మాట తప్పిన సర్కార్, రైతులకు దగా, rythu bharosa ఏది? భారాస నేత హరీష్ మండిపాటు. rythu bharosa అమలుపై మరోసారి మాట తప్పిన రేవంత్ వైఖరి పట్ల మాజీ మంత్రి హరీష్ రావు ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన వాగ్దానాలను తొంగలో తొక్కటం, మాటిచ్చి మోసం చేయడం, నాలుక మడత వేయడం రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందని ఆరోపించారు. మార్చి 31 కల్లా rythu bharosa డబ్బులు రైతులందరి ఖాతాలో వేస్తామని జనవరి 26న గొప్పగా ప్రకటించారని ఎద్దేవా చేశారు. తాజా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనూ కూడా మార్చి 31 నాటికి రైతులందరికీ rythu bharosa డబ్బులు ఇస్తామని చెప్పారని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి మాటలు ఘనంగా ఉంటే చేతలు హీనంగా ఉన్నాయని మండిపడ్డారు. మాటలు కోటలు దాటితే అడుగు గడప దాటడం లేదని ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి మాటలు నమ్మి ఉగాది వేళ ఆశగా ఎదురుచూసిన రైతులకు చేదు అనుభవమే ఎదురైందన్నారు. రైతులను ఇంకెన్నిసార్లు మోసం చేస్తావు రేవంత్ రెడ్డి అని సీఎం రేవంత్కు ప్రశ్నలు అయితే సంధించారు. దసరా కిస్తమని కిస్తే అని ఇక్కడ అని చెప్పి ఇవ్వలేదు. ఇక సంక్రాంతికి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఉగాదికి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. రైతుల్ని ఉసూరుమనిపించారు. కొత్త సంవత్సరం రైతులకు చేదు అనుభవాన్ని అయితే మిగిల్చారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. సో కేసీఆర్ నాట్ల సమయంలో రైతు బంధు ఇస్తే రేవంత్ రెడ్డి కోతల సమయంలో ఇచ్చిన rythu bharosa ఇవ్వటం లేదని, వచ్చిన ఇవ్వటం లేదని ఆరోపించారు. మోసమే తన విధిగా మార్చుకున్నారని చెప్పేసి అన్నారు. సో వెంటనే రైతులకు rythu bharosa ఇమ్మీడియట్గా అయితే ఈ రోజు విడుదల చేయాలని చెప్పేసి కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.